హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata real estates Vijayawada properties. ఈరోజు మీ ముందుకు కండ్రిక ఏరియాలో, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కండ్రిక ఏరియాలో ఏ కాలనీలో మీ ముందుకు ఒక మంచి సైట్ తీసుకొచ్చామండి. అది మీరు చూడొచ్చు, బస్ రూట్, అది బస్సు వెళ్తుంది, మీరు గమనించవచ్చు. బస్ రూట్ అండి. బస్ రూట్ నుంచి నాలుగో ముక్క వస్తుందండి. ఇది నాలుగో ముక్క, ఐదో ముక్క, ముప్పై మూడు అడుగులు రోడ్డు ఫేసింగ్ అండి. సైటు ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఇదేనండి సైటు. చక్కగా మనకి మేరువా కూడా తోలేసి ఉంది. మూడు వందల గజాలండి ఇది. ఈ సైటు మూడు వందల గజాలు. చుట్టూ కూడా ఇళ్ల మధ్యలో మీరు గమనించవచ్చు, చుట్టూ ఇల్లు, చుట్టూ అన్నీ. ఈ సైటు ముందు కూడా మంచి బిల్డింగ్ ఉందండి. సైట్ పక్కన కూడా మంచి బిల్డింగ్ ఉంది. ఇగో గమనించవచ్చు, వెనకాల కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. చక్కగా తూర్పు ఫేస్ ముక్కండి ఇది. ముప్పై మూడు అడుగుల రోడ్డు వెడల్పు గల ఈ సైటు ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, లేఅవుట్ ముక్క ఇది. మూడు వందల గజాలండి ఇది. మూడు వందల గజాల కొలతలు వచ్చేసి నలభై ఐదు రోడ్డు ఫేసింగ్ ఉంటుందండి, అరవై లోతు ఉంటుంది. ఇందులో మీకు నూట యాభై గజాలు కావాలన్నా కూడా ఇస్తానంటున్నారు. నూట యాభై గజాలు కావాలన్నా కూడా ఇస్తానంటున్నారు. నూట యాభై నూట యాభై గజాలు అవసరమైన వాళ్ళు కూడా దీన్ని మాకు కాల్ చేయొచ్చు. చక్కగా చుట్టూ ఇల్లే ఉన్నాయండి, ఇళ్ళ మధ్యలో ఉన్న సైట్ అండి ఇది, మిస్ చేసుకోవద్దు. చక్కగా బస్ రూటు బస్ రూట్కి అతి సమీపంలో ఉన్న సైట్ అండి ఇది. చుట్టుపక్కల మీరు గమనించవచ్చు, అన్నీ కూడా బిల్డింగులు. ఇది గజం వచ్చేసి గజం వచ్చేసి ఒక గజం ముప్పై మూడు వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇందులో నూట యాభై గజాలు కావాలన్నా కూడా ఇస్తారు. ఈ సైట్ ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్ అండి ఇది. ఈ సైట్ని విజిట్ చేయాలనుకున్న వారు మా నెంబర్ని సంప్రదించండి. మా mobile number nine two nine one double zero nine one double zero. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.